పేర్ని నాని మీద పేర్ని నాని మీద కూడా క్రిమినల్ చర్యలకు ఆదేశాలు ఇచ్చేశారు. ఇంకా విడదల రజని మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అంటే విజిలెన్స్ రిపోర్ట్ మాత్రమే ఇచ్చింది. కానీ పేర్ని నాని మీద కేసు పెట్టాలని ఆల్రెడీ ఉత్తర్వులు విడుదల చేశాయి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఎండి నిన్న ఆదేశాలు ఇచ్చేశారు. తమ గోదాముల్లో ఆకస్మికంగా బియ్యం తరలించడం వల్ల తరుగు వచ్చిందని, దాదాపు మూడు వేల రెండు వందల బస్తాలు తరుగు ఉన్నాయని స్వయంగా పేర్ని నాని సివిల్ సప్లైస్ అధికారికి లేఖ రాశారు. దాంతో సివిల్ సప్లైస్ అధికారులు వెళ్ళి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో మూడు వేల ఏడు వందల బస్తాలు అంటే నూట ఎనభై ఐదు టన్నుల బియ్యం మాయమైపోయింది. ఈ బియ్యం అంతా మళ్ళీ అక్రమంగా తరలించారు అన్న ఒక అభియోగాలు ఉన్నాయి. ఈ దీని విలువ సుమారుగా టన్ను నలభై ఎనిమిది వేల ఐదు వందలు అయితే మొత్తంగా కలిపి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ మొత్తానికి రెట్టింపు ఈ మొత్తానికి రెట్టింపు ఎనభై తొమ్మిది లక్షలంటే సుమారుగా తొంభై లక్షలంటే ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ఫైన్తో పాటుగా అతని మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అంటూ, పేర్ని నాని మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అంటూ సివిల్ సప్లైస్ శాఖ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ కార్పొరేషన్ ఎండి ఉత్తర్వులు ఇచ్చారు, ఆదేశాలు ఇచ్చారు. దాంతో పేర్ని నాని మీద కేసు పెట్టబోతున్నారు. పేర్ని నానికి సంబంధించినటువంటి గొడవను ఒకటి machilipatnamలో ఉంది. ఆ గొడవల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సరుకులన్నీ అక్కడ నిల్వ ఉంచుతారు. ఆ నిల్వ కోసం సంబంధించి అతనికి అద్దె ఇస్తారు. ఆ అద్దె కోసం అద్దె చెల్లిస్తూ నిల్వ చేసినటువంటి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సంబంధించిన రేషన్ బియ్యం బస్తాలు మాయమయ్యాయి. మాయమయ్యాయంటూ స్వయంగా పేర్ని నానియే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొచ్చారు. ఆయన దృష్టికి తీసుకొచ్చిన తర్వాత తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో నిజంగానే మాయమైనట్టుగా తేలింది. నూట ఎనభై ఐదు టన్నుల రేషన్ బియ్యం మాయమయ్యాయి. ఆ మాయమైనటువంటి కేసులో ఇప్పుడు పేర్ని నాని ఇరుక్కున్నారు. విడదల రజనీ మీద విజిలెన్స్ డిపార్ట్మెంటు రిపోర్ట్ ఇచ్చి కేసు పెట్టాలని సిఫార్సు చేస్తే పేర్ని నాని మీద కేసు పెట్టేయమని civil supplies corporation M D order ఇచ్చారు. సో ఇప్పుడు విడదల రజనీ కేసు ఎంతవరకు పెడతారో, ఏ మేరకు ఆమె చర్యలు ఉంటాయో ఇంకా పూర్తిగా స్పష్టత అయితే రాలేదు. కానీ పేర్ని నాని మీద మాత్రం క్రిమినల్ యాక్షన్స్ షురూ అయింది. ఆయన మీద కేసులు పెట్టబోతున్నారు. ఆ కేసుల్లో ఎలాంటి చర్యలు ఉంటాయి, ఈ కేసుల్లో పేర్ని నాని మీద అరెస్ట్ వరకు వెళ్తారా, ఎలాంటి పరిస్థితి ఉంటుందో చూడాలి. ఆయన గొడవను అయితే మాత్రం బ్లాక్ లిస్ట్లో పెడతామని ఇప్పటికే అధికారికంగా వెల్లడించారు. ఆ గొడవలో రెండు వేల ఇరవైలో ఈయనకి ఈ అద్దెకి తీసుకోవడం మొదలైంది. అంతకుముందు ఈయన గొడవను సివిల్ సప్లైస్ కార్పొరేషన్ వాట్ల రెండు వేల ఇరవైలో ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నానికి సంబంధించినటువంటి గోడౌన్లో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సరుకులు దాస్తుంది. సరుకులు దాసినందుకు గాను ఆయనకు అద్దె చెల్లిస్తుంది. ఆ అద్దె చెల్లింపు సజావుగానే సాగుతుంది. కానీ అనూహ్యంగా ఆ గొడవల్లో సరుకులు మాయమైనటువంటి తీరు మీద ఇప్పుడు పేర్ని నాని మెడకి కేసు చుట్టుకుంది.